ఓట్ల లెక్కింపు కేంద్రాలకు సెల్ ఫోన్లు అనుమతి లేదని జిల్లా ఎన్నికల అధికారి, జిల్లాకలెక్టర్ డాక్టర్ మనజిర్ జిలాని సమూన్ ఆదేశించారు.
శ్రీ శివాని ఇంజనీరింగ్ కళాశాలలో ఏర్పాటు చేసిన ఓట్ల లెక్కింపు కేంద్రాల్లో నియోజకవర్గాల వారీగా సోమవారం డ్రై రన్ నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఓట్ల లెక్కింపు సమయంలో ఎన్నికల నియమాలు తప్పనిసరిగా పాటించాలని అన్నారు. నియోజకవర్గాల వారీగా డ్రై రన్ నిర్వహించారు. ఓట్ల లెక్కింపు ప్రక్రియ పూర్తయినంత వరకు జాగ్రత్తలు పాటించాలని తెలిపారు. స్ట్రాంగ్ రూమ్లన్నీ క్షుణ్ణంగా పరిశీలించారు. లెక్కింపు సిబ్బంది, ఏజెంట్లు, అభ్యర్థుల ప్రవేశంపై జిల్లా ఎస్పీ జిఆర్ రాధికతో చర్చించారు. ఈ డ్రై రన్లో జిల్లా ఎస్పీ జిఆర్ రాధిక, ఆమదాలవలస రిటర్నింగ్ అధికారి, జిల్లా joint collector M Naveen, Tekkali returning అధికారి, టెక్కలి సబ్ కలెక్టర్ నూరుల్ కమర్, జిల్లా రెవెన్యూ అధికారి ఎం గణపతిరావు, అదనపు ఎస్పీ ప్రేమ్ కాజల్, ఇచ్చాపురం, పలాస, పాతపట్నం, శ్రీకాకుళం, ఎచ్చెర్ల, నర్సన్నపేట నియోజకవర్గాల రిటర్నింగ్ అధికారులు సుదర్శన్ దొర, doctor Bharat Nayak, Apparao, CH Rangaiah, Lakshmanamurthy, Rammohan Rao, ZPCEO Venkateswararao, nodal అధికారులు, తహసీల్దార్లు, ఓట్ల లెక్కింపు సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.